నమస్తే, DRB NEWS కు స్వాగతం. ములకలపల్లి మండలం వి K Ramavaram Sitarama project pump house దగ్గరలోని సీతారామ ప్రాజెక్టు కాలవ కొత్తూరు పరిధిలోని గండి పడింది. భారీ వరదలకు ప్రాజెక్టు కాలువ కట్ట తెగిపో ప్రాంతాలకు వెళ్తుంది. ఇట్టి దిగువన సుమారు నలభై ఐదు నుంచి యాభై ఎకరాలు పైచిలుకు వరి, పత్తి, ఇతర పంటలు వేసి రైతులు సాగు చేస్తా ఉన్నారు. కాలువ గండితెగడంతో వరద ఉధృతికి పంటలు కొట్టుకుపోయి ఇసుక మేటలు కూడా ఏర్పడటం జరిగింది. ఇట్టి పంపు హౌస్ నిర్మాణాన్ని గత నెల రోజుల కిందటే గౌరవ ముఖ్యమంత్రివర్యులు రేవంత్ రెడ్డిగారు ప్రారంభించారు. కానీ నెల రోజులలోనే కాల్వ గండిపడి తెగిపోవటంతో కాల్వకు ఇరు ప్రక్కల ఉన్నటువంటి అనేక ఆదివాసీ గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎక్కువ భాగం ఏజెన్సీలో ఉన్న నీటిని మైదాన ప్రాంతాలకు తరలిస్తున్నారని, ఇట్టి ప్రాజెక్టు వలన అనేక ఆదివాసీల భూములు నా కోల్పోయారని, కానీ గతంలో భూమి సేకరించేటప్పుడే సరైన షర్ట్ నిబంధనలను పాటించకుండా, సరైన నష్టపరిహారం ఇవ్వకుండా తూతూ మంత్రంగా సేకరించి వదిలిపెట్టి ఉన్నారని, కనీస నిబంధనలను పాటించలేదని, భూములు ఇచ్చినవారికి ఎటువంటి ఉపయోగం లేదని, ఇది ఎక్కువ మైదాన ప్రాంతాలకు నీరు ఉపయోగపడుతుందని, ఏజెన్సీ యొక్క నీటి వనరుల సంపదను పథకం ప్రకారంగా అన్ని రకాల రాజకీయ పార్టీలు కుహనా రాజకీయ పథకంతో తరలించారని, ఇప్పటివరకు కూడా సరైన నాణ్యత లేకుండా చేసి ఉన్నారని, గతంలో కూడా ఈ ప్రాంతంలో కాలువ గండిపడి తెగిపోయి ఉన్నదని, కానీ అప్పట్లో కూడా ఆదివాసీ సేన ఆధ్వర్యంలో అనేక వినతులు అనేక అధికారులకు తెలియజేసినప్పటికీ కూడా స్పందన కరువైందని, నేడు సీతారామ ప్రాజెక్టు పేరుతోటి జలదిగ్బంధం అనే భయంతోటి ఆదివాసులు బిక్కుబిక్కుమంటూ బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇది మొత్తం ఆదివాసీలను హక్కులను చట్టాలను అంతం చేయటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలో భాగమేనని, అందుకనే సరైన చట్ట నిబంధనలను పాటించకుండా అభిప్రాయాలను గౌరవించకుండా సీతారామ ప్రాజెక్టు నిర్వహించటం జరిగిందని వారు ఆరోపించారు. నేడు ఆదివాసీలు పోలవరం అనే జలదిగ్బంధంలో అన్ని పోయి కనుమరుగు అయ్యే పరిస్థితి ఏర్పడటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుహన ఆలోచన విధానాలే కారణమని వారు ఆరోపించారు. ఇప్పటికైనా యంత్రాంగం సరైన పద్ధతిలో నిలుపుదల చేసి ఏజెన్సీ ప్రాంతానికి నీటి సౌకర్యం కల్పించి సస్యశ్యామలం చేయడానికి శక్తివంతం లేకుండా కృషి చేయాలని వారు అన్నారు. త్వరలో ఆదివాసీ సేన ఆధ్వర్యంలో చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తామని, అలాగే ఈ రకంగా నష్టపోతం, ఈ సంపద నీటి సంపద ఎటుపోతుంది, ఎవరికి దక్కుతుంది, దీనిలో లబ్ధిదారులు ఎవరు ఉన్నారు, కేంద్ర భూ సేకరణ చట్టం విరుద్ధంగా ఉన్నదని తదితర సంబంధించిన విషయాలు కూడా ప్రజలలో తీసుకువెళ్లి వివరిస్తామని వారన్నారు.